Hi friends, welcome back to our channel. ఇంట్లో ఉంటూ ఏదైనా జాబ్ చేయాలి, బాగా డబ్బు సంపాదించాలి అని చూస్తున్న వాళ్ళకి ఇది కరెక్ట్ ఛాన్స్. ఎప్పటిలానే మరికొన్ని కొత్త అప్డేట్స్ కాదు ఎప్పటిలానే మరికొన్ని కొత్త అప్డేట్స్ కాదు కాదు బిజినెస్ ఐడియాస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీరు ప్రతి చిన్న పాయింట్ని కూడా నోట్ చేసుకుని మేము చెప్పే ఈ జాబ్స్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత ఎలా డబ్బు సంపాదించాలి అని పూర్తిగా తెలుసుకుంటారు. ఈ జాబ్స్ కేవలం మహిళలు మాత్రమే కాకుండా పురుషులు కూడా చేసుకోవచ్చు. చదువుకుంటున్న అమ్మాయిలు, ఆల్రెడీ పెళ్ళైన మహిళలు కూడా ఈ జాబ్స్ చేసుకోవచ్చు. ఈ జాబ్స్ మీరు కేవలం ఫుల్ టైంలో కాకుండా పార్ట్ టైం కూడా చేసుకునే అవకాశం ఉంది. చదువుకుంటున్న అమ్మాయిలు కూడా ఈ పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా మనకి ఏ కంపెనీ నుంచి జాబ్ అప్డేట్స్ వచ్చాయి, వాటికి సంబంధించిన ఫార్మాలిటీస్ ఏమున్నాయి అని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సోప్ ప్యాకింగ్. సూపర్ టోనర్ అనే డిటర్జెంట్ సోప్ని ప్యాక్ చేసి కంపెనీకి మీరు పంపడం మీరు చేయాల్సిన పని. దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా కంపెనీ ఇస్తుంది. అంటే దానికి ప్యాక్ చేయడానికి కావాల్సిన కవర్స్, కట్ చేయడానికి మిషన్, అలానే సోప్ కటింగ్ మిషన్ అన్నీ కూడా కంపెనీ ఇస్తుంది. దానికి సంబంధించిన ఖర్చులన్నీ కూడా కంపెనీ భరిస్తుంది. నేరుగా కంపెనీ వారు మీ ఇంటికి వచ్చి మిషన్లని అమర్చి మీకు కావాల్సిన మెటీరియల్ అందించి వెళ్తారు. మీరు దాన్ని ఎలా ఉపయోగించాలి అని కూడా వారే చెప్తారు. అవన్నీ మీరు తెలుసుకొని కంపెనీ ఇచ్చిన మెటీరియల్ని సకాలంలో మీరు వారికి తిరిగి ప్యాక్ చేసి పంపడమే మీరు చేయాల్సింది. టార్గెట్ ఉండదు, రోజుకి మీరు ఎన్ని చేయగలిగితే అంతే. ఇంకొకటి ఏంటంటే మీరు ఎంత త్వరగా ఎన్ని ఎక్కువ చేయగలిగితే మీకు సంపాదన కూడా అంత త్వరగా పెరుగుతుంది. పైన చెప్పిన ఈ మూడు ప్యాకింగ్ జాబ్స్కు మీకు ఎటువంటి క్వాలిఫికేషన్ అనేది అవసరం లేదు. కేవలం ఎనిమిదవ తరగతి చదివితే చాలు. పాస్ అయినా సరే, ఫెయిల్ అయినా సరే కంపెనీ ఎటువంటి ఆంక్షలు విధించలేదు. అండ్ ఇంకొకటి, మీకు సంబంధిత బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ. అలా అని చెప్పి మీరు కమెంట్ బాక్స్లో మీ పర్సనల్ డీటెయిల్స్ పెట్టడం లాంటివి చేయొద్దు. అలా పెట్టడం వల్ల చాలామంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక ఈ ప్యాకింగ్ జాబ్స్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా సరే ఈ ప్యాకింగ్ జాబ్స్ అనేది చేసుకోవచ్చు. మనం ముందు చెప్పుకున్నట్టు ఈ ప్యాకింగ్ జాబ్ని మీరు ఫుల్ టైమ్గా చేసుకోవచ్చు, పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు. సో ఈ ప్యాకింగ్ జాబ్స్ అనేవి ప్రస్తుత కాలంలో మహిళలకు, చదువుకుంటున్న అమ్మాయిలకు చాలా ఉపయోగపడతాయి. ఇలా ప్యాకింగ్ చేసి చాలామంది మంచి స్థాయిలో ఉన్నారు. మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని జీవితంలో మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ సెలవు. ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.